హాయ్ అండి, welcome back to S V collections. చాలా రోజులైంది వీడియో పెట్టక. ఇప్పుడు వచ్చేసి క్లియరెన్స్ సేల్లో అండి కొన్ని శారీస్ అయితే ఉన్నాయి, అవి పెడదామనేసి అని అనుకున్నాను. ఇందులో ఏమన్నా నచ్చితే తీసుకుంటారేమో అన్నట్టు అని పెట్టాను. ఇవి అయిపోయినాయి అంటే కొత్త స్టాక్ తీసుకురావచ్చు కదా అనేసి అని ఆ చిన్న ఉద్దేశంతో పెట్టానండి. ఇది వచ్చేసి కుబేర పట్టు శారీస్ అండి, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు ఇందాకది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బార్డర్ వచ్చేసి గ్రీన్ బార్డర్ వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుందండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మన దగ్గర ఎలాంటి డ్యామేజ్ అలాంటివి ఏమి ఉండవండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. మనకి ఎలిఫెంట్స్ పిచ్వాయి డిజైన్ టైప్లో వస్తుందండి. ఇందులో టూ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మొత్తం త్రీ కలర్స్ అండి. ఎల్లోకి పింక్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుందండి శారీ. మనకి శారీ అంతా చిన్న చిన్న ఇట్లా వస్తుందండి కలర్స్ తోటి అయితే చాలా బాగుందండి. ఎల్లో కలరు మనకి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్ వచ్చేసి పింక్ బార్డర్, పైన చిన్న బార్డర్ వస్తుంది మనకి, కింద పెద్ద బార్డర్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్, ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇదైతే చాలా ఎక్సలెంట్ ఉందండి. ఇవి చాలా అసలు ఒకప్పుడు చాలా పోయాయండి శారీస్. ఇది ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ అండి, బ్లూ కలర్ చాలా బాగుంది. ఆరెంజ్కి బ్లూ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఒకప్పుడేమో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేసాము. ఇప్పుడు offer price eight fifty free shipping. Next వచ్చేసి కోరా కాటన్ అండి శారీ. ఇవి కూడా మనకి ఆఫీస్ వేరు, టీచర్స్లో అలా తీసుకుంటే బాగుంటుందండి శారీ. మంచి స్టిప్ ఉంటాయండి శారీ. మనకు గంజి అవసరం లేదు, ఐరన్ అవసరం లేదు, చాలా బాగుంటుంది. శారీకి టాజిల్స్ కూడా ఇచ్చాడు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఇది. బ్లూకి ఎల్లో కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్కి ఆరెంజ్ కాంబినేషన్ అండి, రెడ్ సారీ రెడ్ కాంబినేషన్ బ్లాక్కి చాలా బాగుంది శారీ. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది కూడా కోరా కాటన్లోనే ఇంకో మోడల్, కింద సిల్వర్ బార్డర్ వస్తుంది. శారీకి టాజిల్స్ ఇస్తాడు, కాకపోతే రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. రన్నింగ్. సెకండ్ వన్ వచ్చేసి నెక్స్ట్ యాష్ కలర్ అండి. ఇందులోనే సేమ్ అండి, యాస్టీస్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. Running blouse. Price.